అన్నా నమస్తే, మీ పేరేంటన్నా?
నా పేరు పిల్లి ఆంజనేయులు అండి. మాది వేము.
ఏం ఏం చేస్తుంటారు?
నేను కాంట్రాక్ట్ వర్కులు చేస్తూ ఉంటాను, చిన్న చిన్న కాంట్రాక్ట్ వర్క్.
కూటమి ప్రభుత్వం వచ్చిందన్న, పదహారు నెలలు అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది, పదిహేడు నెలలు రన్నింగ్లో ఉంది. ఎలా ఉందంటారు అసలు పరిపాలన అనేది?
పరిపాలన అయితే గత గవర్నమెంట్ కంటే కూడా ఇప్పుడు ఈ ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వంలో అన్ని పనులు సక్రమంగా జరుగుతున్నాయండి. ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. తర్వాత సూపర్ సిక్స్ పథకాల హామీలు మాత్రం పక్కాగా అమలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మా గ్రామంలోనైతే ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు.
ఏ విధంగా చెప్పగలరన్న? అసలు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ఒక పక్కన chandrababu naidu గారు చెబుతుంటే సూపర్ సిక్స్ అసలు ఎలా హిట్ అవుతుంది, ఇది అట్టర్ ఫ్లాప్ అని చెప్పి మరి వైసీపీ నాయకులు చెబుతున్నారు. దాన్ని ఎలా చూడాలంటారు?
ఏం లేదు, వాళ్ళు ఎప్పుడు కూడా బురద చిమ్మటం అనేది వాళ్ళకి అలవాటే కదా మొదటి నుంచి కూడా. వాళ్ళు వాళ్ళని ఇక భగవంతుడు కూడా మార్చలేడు.
ఎందువల్ల అంటారు వాళ్ళు అలా బురద చిమ్మాల్సిన అవసరం ఉంది? సక్రమంగా అమలు అవుతుంటే కనుక వాళ్ళు అప్రిషియేట్ చేస్తారు కదా వాళ్ళైనా సరే.
అప్రిషియేట్ చేయటానికి వాళ్ళు కింది స్థాయి కార్యకర్త నుంచి కూడా పై స్థాయి మాజీ ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారితో సహా అందరూ ఒక సైకో మాదిరిగా ప మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. అయితే మా గ్రామానికి వచ్చేసరికి ఉన్న వైసీపీ నాయకులు కార్యకర్తలు కూడా హ్యాపీగానే ఉన్నారు, సంతోషంగానే ఉన్నారు. ఎక్కడ మన కూటమి ప్రభుత్వాన్ని కానీ లేదంటే జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాల అమల్లో కానీ వాళ్ళు పెద్దగా విమర్శించేది ఉండదు. ఎందుకంటే కళ్ళకి కనపడుతున్నాయి మనకి. కాబట్టి ఇక్కడ మా గ్రామంలో అయితే ఆ పరిస్థితి లేదు.
ఏం లేదన్నా, మీరేం సంతోషంగా ఉన్నారు నాయకులు కార్యకర్తలు అన్నారు. అసలు గ్రామ స్థాయిలో రెడ్ బుక్ అమలు చేస్తున్నారు, కొట్టేస్తున్నారు, చంపేస్తున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదన్నా.
ఎక్కడ ఇప్పుడు మా గ్రామంలో ఒక్కటన్నా చూపించండి, మా గ్రామంలో పలానా వ్యక్తి మీద లేదంటే మా అక్రమంగా కేసులు పెట్టారనో లేకపోతే ఏదన్నా ఒక మనిషి మీద అక్రమంగా ఇంటి మీదకి వెళ్ళి దాడి చేశారనో ఒక్కటి లేదు కదా. జరిగే చోట జరుగుతున్నాయి. ఏది అక్రమంగా కానీ అన్యాయం కానీ ఎదుటి వ్యక్తి మీద దుర్భాషలాడటమో లేదంటే ఒక సైకోల మాదిరిగా ఇళ్ల మీద పడి దౌర్జన్యం చేసిన వాళ్ళ మీద జరుగుతాయి. అది వాడు ఆ పార్టీ వాడు అయ్యి ఉండొచ్చు, బహుశా వైసీపీ పార్టీ వాడు అయి ఉండొచ్చు. అది జరిగినప్పుడు అది రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసుకొని ఆ రెడ్ బుక్ అమలు చేస్తున్నారు అది ఇదని దుష్ప్రచారం తప్పితే ఇక్కడ అంత పరిస్థితి ఏం లేదండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే కనుక ఒక డిజిటల్ బుక్ అనేది ఒకటి ఓపెన్ చేశాడు అన్న జగన్మోహన్ రెడ్డి. దీంట్లో ఇది ఇది అమలు చేస్తాను నేను అధికారంలోకి రాగానే ఎవరైతే కనుక అన్యాయం అన్యాయానికి గురయ్యారో వాళ్ళ చేతే పరిపాలన చేపిస్తాను, నేను చెయ్యని పరిపాలన వాళ్ళ చేతే పరిపాలన చేపిస్తానని ఒక కాన్సెప్ట్ తీసుకున్నాడు. ఎలా చూడాలంటారు దీన్ని?
అసలు అన్యాయం అనేది జరిగితే కదా అతను చేపించడానికి. అన్యాయం అనేది జరగదు. ఈ కూటమి ప్రభుత్వంలో అంతా కరెక్ట్గా పక్కాగా జరుగుతుంది. ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, ప్రతి ఒక్క అర్హత కలిగిన ప్రతి ఒక్కడికి సంక్షేమ పథకాలు అందుతున్నాయి. అలాగే అభివృద్ధి పక్కాగా జరుగుతూ ఉంది. ఇంకా ఆయన ఎక్కడ
సంక్షేమం అభివృద్ధి అని మీరు అంటున్నారన్న, అసలు సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, రాష్ట్రాన్ని గాలికి వదిలేశారు, దోచుకో దాచుకో పంచుకో తినుకో అనేది ఏదైతే కూటమి నాయకుల స్వభావం లాగా ఉందనేది జగన్మోహన్ రెడ్డి వాదన.
అది అతను చేసిన పనులన్నీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద రుద్దుతూ ఉన్నాడు. ఆ గత ప్రభుత్వంలో అతను ఏదైతే చేశాడో ప్రస్తుతం అదే అతని కళ్ళకి అదే అలాగే కనపడుతుంది. అంతే తప్పితే ఇక్కడ అందరూ హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా, ఇబ్బంది లేదు. పక్క పైగా ఇక్కడ మా ఎమ్మెల్యే గారు శ్రావణ్ కుమార్ గారు వచ్చేసరికి పక్కాగా అర్హత అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా సరే ఆ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలని, లేదంటే అభివృద్ధి కానీ, అభివృద్ధి అనేది గతంలో ఎన్నడూ లేని విధంగా ఇవాళ మా గ్రామంలో అభివృద్ధి జరుగుతూ ఉంది. మొన్ననే ఒక నలభై లక్షల నలభై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఒక సిమెంట్ రోడ్డు నిర్మించుకున్నాం. అలాగే రెండు కల్వర్ట్ రోడ్లు కూడా కట్టుకుంటా ఉన్నాం. అలాగే సి సిమెంట్ సీసీ రోడ్లు కానీ సైడ్ కాలువలు కానీ నిర్మిస్తూ ఉన్నారు. అలాగే సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు అనేవి ఈ సూపర్ సిక్స్లో భాగంగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకుండా ఇప్పుడు అమలు జరుగుతూ ఉన్నాయి. ఏ చిన్న పొరపాటు జరిగినా ఎమ్మెల్యే గారు అసలు ఊరుకోరు ఊరుకోరు సొంత పార్టీ కార్యకర్త అయినా సరే ఏదైనా తప్పు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఖండిస్తారు. ఖండించడమే కాకుండా అవసరమైతే చర్యలు కూడా తీసుకుంటారు ఆయన. కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు.
అసలు అభివృద్ధి అంటున్నారన్న మీరు, అసలు అభివృద్ధి లేదు. అసలు ఇసుక ఎక్కడ దొరుకుతుంది? ఇసుక అంతా దోచుకొని తింటుంటే గ్రామ మీరేమో సీసీ రోడ్లు వేస్తున్నారు అంటున్నారు, ఇదంతా చెబుతున్నారు. అసలు ఇసుక అంతా దోచుకొని తింటున్నారు నాయకులు అందరూ కలిసి అని మరి వాళ్ళు చెబుతున్నారు కదన్నా.
ఇప్పుడు నేను కాంట్రాక్ట్ వర్కులు చేస్తూ ఉంటానండి. గత ప్రభుత్వ హయాంలో ఇసుక కొరత ఎలా ఉందనేది మేము అనుభవించాం. నేనే కాదు, పేద ప్రజలు అనేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు గుంటూరు పనులకు వెళ్తూ ఉండేవాళ్ళు. అసలు కృత్రిమ ఇసుక కొరత సృష్టించి ఆ రోజున ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారంటే క్యారేజ్ తీసుకొని మధ్యాహ్నం వరకు గుంటూరులో వెయిట్ చేసి పని కోసం పని కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి పని లేదని కాంట్రాక్ట్ చెప్పగానే ఇంటికి వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయి. మరి అతను ఛార్జీలు ఏంది, అతని ఇంటి పరిస్థితి ఏంది? అలాంటి పరిస్థితి నుంచి అలా ఉచితంగా ఇసుకిస్తున్నారు కదా, ప్రజలకి ఉచితంగా ఇసుక అందుబాటులో ఉంది. ప్రజలందరూ ఇప్పుడు ఆ ఇల్లు కట్టుకునే వాళ్ళ దగ్గరికి వెళ్తే తెలుస్తుంది ఇసుక పరిస్థితి ఎలా ఉందనేది, గత ప్రభుత్వానికి ఇప్పటికి ఎంత తేడా ఉందనేది తెలుస్తుంది. కాబట్టి అసలు పరిస్థితి ఏమి లేదు, ఇసుక ఉచిత ఇసుక అందరికి అందుబాటులో ఉంది, బ్రహ్మాండంగా అందరు సంతోషంగా ఉన్నారు.
మళ్ళీ నేను అధికారంలోకి వస్తాను, టూ పాయింట్ ఓ అంటే ఏందో చూపిస్తాను ఈసారి నా పరిపాలన అంటున్నాడు కదన్నా మరి జగన్మోహన్ రెడ్డి.
ఆయన టూ పాయింట్ ఓ చూపించేది లేదు, ఆయన అధికారంలోకి వచ్చేది లేదు, ఇంకా లేదు. ఇక రాబోయే భవిష్యత్తులో వైసీపీ అనేది కనుమరుగు అవటం ఖాయంగా కనిపిస్తూ ఉంది. ఇలా
ఎలా చెప్తారు? ఆయన చాలా బలంగా చెబుతున్నాడు, వచ్చేది మనమే, ఈసారికి అందరంతూ తేల్చేస్తాను, ఎవరిని వదిలిపెట్టను అంటున్నాడు కదా.
వచ్చేది నేనే అని చెప్పుకోకపోతే అతనికి రాజకీయ భవిష్యత్తు ఉండదు కదా. రాజకీయ భవిష్యత్తు కోసం ఏదో ఉనికి కోసం జనాన్ని అట్ట రెచ్చగొట్టి కార్యకర్తలు వాళ్ళ కార్యకర్తలను వాళ్ళని రెచ్చగొట్టి ఏదో ప్రచారం చేసుకుంటా ఉన్నాడు. అయితే అతను అధికారంలోకి వచ్చేది లేదు, ఆయన టూ పాయింట్ ఓ చూపించేది లేదు. అదేదో బుక్ అంట, ఆ బుక్ కూడా ఆ డిజిటల్ బుక్ అంట.
డిజిటల్ బుక్ అంటున్నాడు.
ఆ డిజిటల్ బుక్ మరి ఎవరి మీద రాస్తాడో ఇప్పుడు వాళ్ళ కార్యకర్తల మీదే రాసుకోవాలా? రాసుకుంటే మరి ఎవరున్నారు ఇప్పుడు?
అదేంది ఆ మాట అన్నారు?
వాళ్ళ కర్త వాళ్ళ కార్యకర్తలు వాళ్ళలో వాళ్ళు కొట్టుకొని వాళ్ళలో వాళ్ళే ఇప్పుడు కొన్ని కొన్ని గ్రామాల్లో చూస్తూ ఉన్నాం, వాళ్ళు పార్టీ పదవుల కోసం అను వాటి కోసం ఇటు కోసం వాళ్ళలో వాళ్ళు కొట్టుకొని తిరిగి కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకుల మీద కార్యకర్తల మీద ఏదో ఆ బుక్లో రాసుకొని వాళ్ళ పేర్లు చెబుతారు. అంతకుమించి ఏమి ఉండదు నాకు తెలిసినంతవరకు. ఆయన చేసేది ఏముండదు, అధికారంలోకి వచ్చేది లేదు.
ఇప్పుడు మీరు ఒక్కటి చెప్పండి అన్న, గడిచిన ఐదు సంవత్సరాల పరిపాలనకి ఈ ఈ పదిహేడు నెలల పరిపాలనకి మీరు గమనించిన ప్రధానమైన తేడాలు ఏమున్నాయి అంటారు?
నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందండి. ఎందుకంటే ఆ ప్రభుత్వ హయాంలో అరాచకాలు, అన్ని అరాచకాలు. మరి అది జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజున తెలిసి జరిగినాయో తెలియక జరిగినాయో తెలియదు, కానీ అరాచకం పథకాలు అనేవి ప్రజలకి వాళ్ళ పార్టీ వాళ్ళ పార్టీ కార్యకర్తలు సూచించిన వాళ్ళకి లేదంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళకే ఇచ్చారు తప్పితే మిగతా ఇతర పార్టీ కార్యకర్తలకు కానీ లేదంటే ఆ పార్టీలో పనిచేసే కార్యకర్తలకి సంబంధించిన కుటుంబాలకి చాలా అన్యాయం చేశారు. తర్వాత పక్కాగా ఒక పక్కా ప్రణాళిక ప్రకారం ఇతర పార్టీ నాయకుల మీద దాడులు చేయటం, అరాచకాలు సృష్టించడం ఇదే పనిగా పెట్టుకొని పరిపాలన సాగింది. కాబట్టి ఇవాళ ప్రజలు పదకొండు సీట్లకి పడేశారు. నూట యాభై ఒక్క సీట్లకు ఉండాల్సిన మనిషి ఈవీఎంలు మా అంటే మరి గత ప్రభుత్వంలో ఆయన కూడా అలాగే వచ్చాడా?
అదంతా ఈవీఎంలు మాయ అంటున్నారు కదన్న.
నూట యాభై ఒక్క సీట్లు ఈవీఎంల ద్వారాగానే వచ్చినాయా? మరి ఆ రోజున chandrababu naidu గారు కూడా దేశం మొత్తం తిరిగి చెప్పాడు కదా, ఈవీఎంల ద్వారాగానే అధికారంలోకి వచ్చారు అది ఇదంటే ఆ రోజున హేళన చేశారు, ఎగతాళి చేశారు chandrababu naidu గారిని. మరి ఇవాళ పరిస్థితి ఏంది? ఇవాళ నువ్వు ఎందుకు అంటున్నావు అన్నమాట? తప్పు కదా. ఇప్పుడు నీకు నూట యాభై ఒక్క ఒకటి వస్తేనేమో సక్రమం జరిగినట్టు, ఇతరులకి నూట అరవై నాలుగు వస్తేనేమో ఈవీఎంలు మాయా, అది తప్పు కదా. ప్రజలు ఆ మాత్రం అర్థం చేసుకోలేరా? అంత ఎరిపప్పలా కనపడుతున్నారా జనం? కాదు కదా.
ఓకే అన్న, అయితే మరి జగన్మోహన్ రెడ్డి అయితే వచ్చే అవకాశం లేదంటారు ఇక.
జీవితంలో ఆయనకి ముఖ్యమంత్రి అవకాశమే లేదు, వాస్తవం ఇది.